హలో అండి, welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ఇదేంటంటే బీరకాయ రోటి పచ్చడి అండి.
ఈ
బీరకాయ రోటి పచ్చడిని నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి.
ప్రాసెస్
ప్రాసెస్ లోకి వెళితే స్టవ్ మీద పాత్ర పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత చిన్న కప్పుడు పల్లీలు వేసి వేయించుకున్నాను.
ఇవి
ఇవి బాగా వేగిన తర్వాత ఒక కప్పులోకి అయితే తీసేసుకున్నానండి. అదే పాత్రలో మూడు పచ్చిమిర్చి ముక్కలు చేసుకుని వేసుకున్నాను.
ఇవి
కొంచెం వేగిన తర్వాత బాగా వాష్ చేసుకుని చక్రాలుగా చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసి బాగా వేయించుకున్నానండి. పై తొక్క తీయలేదు గనక కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇవి వేగే వరకు కూడా మూత క్రాస్ గా పెట్టుకోవాలి. మధ్య మధ్యలో బీరకాయ ముక్కల్ని కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి.
ఈ
ఈ బీరకాయ ముక్కలు వేగుతుండగానే వీటిని కొంచెం పక్కకి జరిపి పక్కన ఆయిల్ ఉంటుంది కదండి, దానిలోకి ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసి వేయించుకోవాలి.
పి ఒక
మొత్తం అన్ని కలిపి బాగా వేయించుకుని ఇవన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇ
ఈలోపు ఒక రోలు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆ రోటిలో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి ఈ రోటిలో వేసి మెత్తగా దంచుకోవాలండి.
ఆ
ఇవి నలిగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసి ఇంకొద్దిసేపు దంచుకోవాలండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ, టమాటా ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి.
కొని
ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఇంకొకసారి దంచుకోవాలండి. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. చివరిగా తాలింపు కోసం ముందుగా వేయించుకున్న పాత్రలోనే ఒక స్పూను నూనె వేసి బాగా వేడెక్కిన తర్వాత తాలింపులన్నీ వేసి వేయించుకున్నానండి.
నూనె
కొంచెం పసుపు కూడా వేసుకుంటే బాగుంటుందండి, నేను వేయటం మర్చిపోయాను. నూరుకుని పెట్టుకున్న పచ్చడిని వేసి బాగా కలుపుకుని కప్పులోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమేనండి.
ఒక
ఇప్పుడు అన్ని మిక్సీలో చేసుకుంటున్నాం కానండి, రోటి పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది, తినడానికి కూడా చాలా బాగుంటుంది.
ఆ కూర
కూర వండేటప్పుడు బీరకాయ తొక్కలు పాడేస్తాం కదండి, ఆ తొక్కలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఆల్రెడీ నా ఛానల్లో షార్ట్ వీడియో ఉంది.
ఈ
ఇదైతే మొత్తం బీరకాయతోనే చేశానండి, తొక్కలు తీయలేదు, లోపల గుజ్జు కూడా తీయలేదు.
టమాటా
టమాటా వేయడం వల్ల టమాటా పులుపు సరిపోతుందండి, చింతపండు కూడా వేయనవసరం లేదు.
మరి
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.